हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే ఈ ముర్రా జాతి దున్నపోతు అనేది బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారండి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే మనకు ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHAN KRK అనేసి నెంబర్ మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ నీట్గా ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉండాలండి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి నీట్గా వీడియోస్ అనేవి పంపించండి. ఇక్కడ మనకు వీడియోలో కనిపించే దున్నపోతు వచ్చేసి ముర్రా జాతిది అనేసి చెప్పినారండి. ఇది ప్రస్తుతానికి రెండు పళ్ళ మీద ఉందండి. సో రెండు పళ్ళ మీద ఉంది దున్నపోతు. ఇది అమ్మాలనుకుంటున్నారు. అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కొండాపూర్ మండలం గొడవలు విలేజ్, గొడవలు విలేజ్ నుంచి ఈ ముర్రా జాతి దున్నపోతు అనేది రెండు పళ్ళ మీద ఉంది. ఇది అమ్మాలనుకుంటున్నారు. దీని ధర వచ్చేసి అరవై ఐదు వేలుగా బేరం అనేది చెప్పినారు బ్రదరు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ ఎవరైనా Dairy Farm పెట్టుకునే వాళ్ళు, క్రాసింగ్ కోసంగా యూస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అనేది దీని ధర చెప్పినారండి. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది, కాల్ చేయవచ్చండి.